జనవరి 2025వ సంవత్సరంలో ఒక మహబూబ్ నగర్ విద్యానిధి అని ప్రారంభం చేయాలా, గవర్నమెంట్ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులకు, హాస్టల్స్లో చదువుతున్న విద్యార్థులకు అన్ని రకాల సౌకర్యాలు కల్పించి వాళ్ళ చదువు ఇంకా మంచిగా సాగేటట్టుగా చేతనైనంత సాయం చేయాలి మనము అన్న ఒక ఆలోచనతోటి మొదలుపెట్టాం. పట్టణంలో ఉన్న చాలామంది పెద్దలు, హైదరాబాద్లో ఉన్న కొన్ని ఇండస్ట్రీస్ వాళ్ళు కూడా మా ఆలోచనలో ఒక సదుద్దేశాన్ని గమనించి వాళ్ళు కూడా తమ వంతు కర్తవ్యంగా విద్యానిధికి విరాళం ఇవ్వడం జరిగింది. గతంలో పోలీస్ శాఖ వారు, అలాగే టీఎన్జిఓస్ వాళ్ళు కూడా వాళ్ళకు తోచినంతగా సాయం చేయడం జరిగింది. ఈరోజు తెలంగాణ గెస్టెడ్ ఆఫీసర్స్ అసోసియేషన్స్ తరఫున స్టేట్ వైస్ ప్రెసిడెంట్ రామకృష్ణ గౌడ్ గారి చొరవతోటి జిల్లా అధ్యక్షులు విజయకుమార్ గారు, కార్యదర్శి వరప్రసాద్ గారు, కోశాధికారి టైటస్ పాల్ గారు, ఇంకా టీజీఓ జిల్లా కార్యవర్గం మొత్తం కూడా 27 డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న గెస్టెడ్ ఆఫీసర్స్ అందరూ కూడా కలిసి 7.5 లక్షల రూపాయలు ఈరోజు మహబూబ్ నగర్ విద్యానిధికి కలెక్టర్ గారికి చెక్కులు ఇవ్వడం జరిగింది. అలాగే ముడా చైర్మన్ గారు లక్ష్మణ్ యాదవ్ గారు కూడా తమ మొదటి జీతం 1,00,000 రూపాయలని కలెక్టర్ గారికి చెక్కు ద్వారా ఇవ్వడం జరిగింది. రేపు కూడా ఇంకొంతమంది ప్రముఖులు విద్యానిధికి ఇస్తూ ఉన్నారు. అంటే ఈ 10 నెలల కాలంలో విద్యానిధి ద్వారా మేము చేస్తున్న ప్రయత్నము, జిల్లా అధికార యంత్రాంగం చేస్తున్న ప్రయత్నము అభినందనీయంగా ఉందని చెప్పి జిల్లా వాసులు నమ్ముతున్నారు కాబట్టి ఒక్కొక్కరు ముందుకు వస్తూ ఉన్నారు. ఇప్పటి వరకు ఈ నిధి ద్వారా ఇంటర్మీడియట్ పిల్లలకు ఎంసెట్ కోచింగ్ ఇవ్వడం, పాలిటెక్నిక్ 10th class పిల్లలకు 10th అయినాక పాలిటెక్నిక్ కోచింగ్ ఇవ్వడం, అలాగే SI constable, group 4, group 3, group 2 పోస్టులకు కోచింగ్స్ ఇవ్వడము, స్కూళ్ళల్లో 100% రిజల్ట్స్ రావాలని చెప్పి ప్రభుత్వ పాఠశాలల్లో శతశాతం అనే పేరుతోటి ఒక వినూత్నమైన కార్యక్రమం తీసుకురావడం, 32 మంది విద్యా వాలంటీర్లను తీసుకొని వాళ్ళ ద్వారా గ్రామాల్లో ఉన్న హై స్కూల్స్ అన్నిట్లో పిల్లలకు అద్భుతమైన రీతిలో బోధన చేయడము, ఇవన్నీ కూడా ఈ మహబూబ్ నగర్ విద్యా నుంచి ప్రముఖులు చేస్తున్న కాంట్రిబ్యూషను, మేమందరం చేస్తున్న కాంట్రిబ్యూషను, వీటన్నిటి ద్వారా ప్రభుత్వ యంత్రాంగం కనుసన్నల్లో ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. దీనికి మంచి స్పందన లభిస్తూ ఉంది. అద్భుతంగా పిల్లలకు ఉపయోగపడుతూ ఉంది. రాబోయే రోజుల్లో మహబూబ్ నగర్ నియోజకవర్గంలో డిజిటల్ లెర్నింగ్ సెంటర్స్ అని కూడా ప్రారంభోత్సవం చేసుకోబోతా ఉన్నాం.
దాదాపుగా 25 సెంటర్లు ప్రారంభం చేయాలని చెప్పి ఆలోచన చేస్తూ ఉన్నాం. ఇప్పుడు కలెక్టర్ గారి బంగ్లా దగ్గర ఉన్న బీసీఎస్సీ హాస్టల్ ప్రాంగణంలో ఒకటి రూపుదిద్దుకుంటా ఉంది. 2-3 రోజుల్లో ప్రారంభం చేస్తాం. దాంట్లో పిల్లలకు అవసరమైన మంచి మంచి పుస్తకాలు, లైబ్రరీ ఇంగ్లీష్ మీడియంలో ఇంగ్లీష్ పుస్తకాలు, తెలుగు పుస్తకాలతో పాటుగా డిజిటల్ బోర్డుతో పాటుగా కంటెంట్ ఇచ్చి అక్కడ ఒక ట్యూటర్ను పెట్టి వాళ్ళకు ఈవినింగ్ టైం వాళ్ళకు విద్య మీద అవగాహన కల్పించి వాళ్ళకు ట్యూషన్ చెప్పే విధంగా, హోంవర్క్ చేసే విధంగా ఒక ప్రణాళికను కూడా తయారు చేస్తూ ఉన్నాం. ఎక్కడ వీలైతే అక్కడ ప్రైవేట్ పార్టిసిపేషన్ ఎడ్యుకేషన్ సిస్టంలో ఉండాలి. ఓన్లీ గవర్నమెంట్ నిధులతోటి, గవర్నమెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ తోటి కాదు. అందుకే అదొక బాధ్యతగా, సమాజ బాధ్యతగా మనం అందరం కూడా గుర్తించి ఈ మహబూబ్ నగర్ విద్యానిధికి అందరూ కూడా తోడ్పాటు అందిస్తూ ఉన్నారు. నిజంగా మహబూబ్ నగర్ ఫస్ట్ అని చెప్పి ఈరోజు అనిపించుకుంటా ఉంది. తెలంగాణలోనే ఒక వినూత్నమైన కార్యక్రమాన్ని తీసుకొని దాన్ని అత్యంత విజయవంతంగా అమలు చేస్తూ మంచి ఫలితాలను కూడా ఇస్తూ ఉంది. ఎంతోమంది మహిళలకు ట్రైనింగ్ ఇవ్వడానికి కూడా ఏర్పాట్లు చేస్తూ ఉంది. ఇట్లా భవిష్యత్తులో అనేక కార్యక్రమాలు చేయడానికి కార్యాచరణను మేము తయారు చేసుకుంటా ఉన్నాం. ఈరోజు తెలంగాణ గెజిటెడ్ ఆఫీసర్స్ సంఘం తరఫున ప్రతి మెంబర్స్ని కూడా వాళ్ళు కాంటాక్ట్ చేసుకొని ఒక మంచి సంకల్పంతో వాళ్ళు కూడా ముందుకు వచ్చిండ్రు. వాళ్ళందరూ కూడా సమాజాన్ని లీడ్ చేసే వ్యక్తులు, వివిధ డిపార్ట్మెంట్లో వండుకుంటూ ఆ డిపార్ట్మెంట్స్ను లీడ్ చేసే వ్యక్తులు, ప్రజలతో నిత్యం సంబంధాలు పెట్టుకునే వ్యక్తులు. వాళ్ళు కూడా వచ్చి ఈరోజు విద్యానిధికి ఇవ్వడం అనేది సమాజంలో ఒక పాజిటివ్ వైబ్రేషన్కు వాళ్ళు కారణమయ్యిండ్రు. వాళ్ళు ఇట్లనే ఇక్కడ విరాళం ఇవ్వడంతో పాటుగా ఈ మెసేజ్ని ఇంకా 10 మందికి చెప్పే విధంగా వాళ్ళ ప్రయత్నాలు ఉండాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నా. రాబోయే 5-6 సంవత్సరాల్లో మహబూబ్ నగర్ను ఒక ఎడ్యుకేషనల్ హబ్గా మొత్తం తెలంగాణ గుర్తించేటట్టుగా తయారు చేయడానికే కార్యాచరణ చేస్తూ ఉన్నాం. ఇప్పుడు మనకు ఈ ఒక్క అకాడమిక్ ఇయర్లోనే గౌరవ ముఖ్యమంత్రి గారి చొరవతోటి, అలాగే మా అందరి కృషితోటి మహబూబ్ నగర్ నియోజకవర్గంలో 3 ఇంజనీరింగ్ కాలేజీలు తీసుకురావడం అనేది ఈ 75 సంవత్సరాల చరిత్రలో ఎప్పుడూ జరగలే. ట్రిపుల్ ఐటీని తీసుకొచ్చినాం, పాలమూరు యూనివర్సిటీలో ఇంజనీరింగ్ కాలేజీ తీసుకొచ్చినాం, minority engineering college, GK engineering college అనేది దాన్ని కూడా తీసుకురావడం జరిగింది, లా కాలేజ్ తీసుకురావడం జరిగింది. ఇంకా అనేక విద్యా సంస్థలను మన మహబూబ్ నగర్కు తీసుకురావాలని చెప్పి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. కేంద్ర ప్రభుత్వానికి చెందిన విద్యా సంస్థలు కూడా మహబూబ్ నగర్కు రావాలని చెప్పి ఎంపీ గారితో సహా కూర్చొని ఆలోచన చేస్తూ ఉన్నాం. మహబూబ్ నగర్ వెనకబడ్డది, వెనకబడే పడ్డది. రాజకీయాలకు అతీతంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సంపూర్ణ సహకారం ఉంటే తప్ప మహబూబ్ నగర్ ఒక అడుగుకు ముందుకు వేయదని చెప్పి అందరినీ కూడా కలుపుకొని ఈరోజు ముందుకు వెళ్తూ ఉన్నాం.
ఈ మంచి కార్యక్రమాన్ని ముందుండి ఇక్కడ 7.5 లక్షల రూపాయలు చెక్కు ద్వారా కలెక్టర్ గారికి ఇచ్చిండ్రు. టీజీఓ సంఘానికి, దాంట్లో ఉన్న బాధ్యులకు, కార్యవర్గానికి, పనిచేస్తున్న ప్రతి ఒక్క గెస్టెడ్ ఆఫీసర్కి, జిల్లాలో పనిచేస్తున్న ప్రతి ఒక్క గెస్టెడ్ ఆఫీసర్కి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుతూ, వాళ్ళు చూపిన ఈ దారి మిగతా చాలామందికి స్ఫూర్తిదాయకంగా, ప్రేరణగా ఉంటుందని చెప్పి నేను నమ్ముతా ఉన్నా.